ఈ వీకెండ్ లో ఆఫర్ అన్ని కిన్నెర పట్టు సారీస్ నుంచి. మీరు చూస్తున్న ఈ సారీస్ అన్ని కూడా పట్టు సారీస్ అనమాట. ప్యూర్ ఐటమ్ చెక్ చేసి తీసుకుని వెళ్ళొచ్చు. అయితే సింగిల్ వార్ప్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు సగానికి సగం తగ్గింపు ధరలతో two thousand nine hundred rupees తో ఇస్తున్నారండి. June twenty, twenty first, twenty second ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది.
Twenty one twenty
అంటే ఫ్రైడే, సాటర్డే, సండే మాత్రమే ఉంటుంది. డిజైన్స్ చూద్దాం రండి ఒకసారి. మేడం, ఇదంతా మనకు ప్యూర్ వస్తుందా మేడం ఐటమ్?
pure వస్తుంది మేడం. సింగిల్ వార్పు చెక్ చేసి ఇస్తాం మేడం.
చెక్ చేసి ఇస్తారా మాకు? చూడండి, పళ్ళు పాటు శారీ పార్ట్స్ అన్నమాట ఇలా ఉంటాయి.
కావాలంటే గిన
సో బార్డర్ రిచ్ పళ్ళు, రిచ్ బార్డర్స్, ప్లెయిన్ బార్డర్స్ ఇలా డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఏవైనా తీసుకోండి. ఇందులో మనకు two thousand nine hundred rupees మాత్రమే అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మనము ఎంత కమ్మాం మేడం అప్పుడు వచ్చినప్పుడు మనకు?
త్రీ ఎయిట్ కమ్మాం మేడం.
త్రీ ఎయిట్. ఇప్పుడు మనకి వీకెండ్ ఆఫరా?
ఇలా ఉంటాయి కలర్స్. Weekend offer madam.
Okay, so మీరు ఆఫర్స్ ఇస్తూ ఉండాలా, మేము తీసుకుంటూ ఉండాలా ఆఫర్స్ అన్నీ కూడా?
ప్రతి వీక్ టూ ఆఫర్స్ ఇస్తాం మేడం. ప్రతి వీక్ అదే ప్రతి వీక్ టూ ఆఫర్స్ ఉంటాయి మేడం. మన దగ్గర పట్టు సెక్షన్ ఒకటి, నార్మల్ సెక్షన్ ఒకటి. ఈ త్రీ డేస్ వస్తేనే మనకి ఈ ఆఫర్, మళ్ళీ తర్వాత అయితే ఈ ఆఫర్ ఉండదు మేడం.
ఓకే, మీరు చెప్పిన డేట్స్లోనే షాపింగ్ చేయాలి వాళ్ళు.
బెటర్.
ఓకే
అవును, ఈ ఈ పర్టికులర్ ఆఫర్ ఉండేటి మాత్రం ఈ డేట్స్లోనే మనము పర్చేజ్ చేస్తే గిన ఇది ఆఫర్ ఇస్తాము, లేకపోతే లేదు మేడం.
ఓకే
ఎందుకంటే గిన నెక్స్ట్ కలెక్షన్ వస్తుంటుంది మనకి, కొత్త కలెక్షన్ వస్తుంది, పాత కలెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్ ఆ ఆఫర్ అదింత మూడు రోజులు మాత్రమే పెడతాను మేడం.
ఓకే, బాగున్నాయి కదా డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి.
మామూలుగా అయితే తర్వాత తర్వాత అయితే గిన ఇది three eight soft madam, soft silk మార్కెట్లో సింగిల్ వర్క్ వస్తుంది, pure item, వెయిట్ లెస్ వస్తుంది.
soft silk కదా మేడం ఇది? Single warp వస్తుంది, weight less వస్తుంది.
మనము ఇంతకుముందు త్రీ ఫైవ్కి త్రీ ఎయిట్కి తీసుకెళ్ళిన కస్టమర్స్ బాధపడద్దండి, ఎందుకంటే ఆఫర్ త్రీ డేస్ ఓన్లీ ఇవి ఇస్తుండేది మనము.
అది కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మిగిలిన ఉంటాయి కదా ఇవన్నీ.
అదే చూడండి, ఒక థర్టీ ఫార్టీ శారీస్ ఉన్నాయి మన దగ్గర. ఇవి అయిపోయే వరకే మేడం, మళ్ళీ కొత్త స్టాక్ అయితే ఈ ఆఫర్ ఉండదు.
చూసారు కదా మాధవి గారు ఇచ్చే ఆఫర్ అండి. కిన్నెర పట్టు సారీస్ లో ఉన్నదన్నమాట స్టాక్ అంతా కూడా two thousand nine hundred rupees మాత్రమే. June twenty, twenty first, twenty second three days మాత్రమే ఆఫర్, యూటిలైజ్ చేసుకోండి. Thank you so much for watching. Kinnera pattu sarees మనకు అనంతపూర్లో వస్తుంది, కమల్ నగర్ ఓవీఆర్ లైన్ అండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, కొత్తగా చూసే వాళ్ళు కాల్ చేసుకుని వెళ్ళండి.